పనిలో తన పనిలో నిపుణత కలిగిన వారిని యెహోవా ఆశీర్వదించును. ఆశ కలిగి ఉండండి, వెనక్కి వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు. నీ పనేదో, నీకు ఏది అప్పగించాడో అక్కడ నమ్మకంగా ఉండు. ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏ గైడెన్స్ లేదు, ఏ టీచర్ లేదు. సమూయేలు దేవుని వెంబడించడానికి ఆయన కాలేజీలో చదవాల, స్కూల్లో చదవాల, ఆయన మాస్టారు చూడాల. ఎందుకంటే మాస్టారు కరెక్ట్ గా లేరు, పిల్లలు కరెక్ట్ గా లేరు. కానీ సమూయేలు ఒక్కడే పరిశుద్ధంగా పెంచబడ్డాడు. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి. పదమూడు. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, బాలుడైన సమూయేలు ఎదుగుతూ ఉన్నాడు. అంటే బాల్య దినములో ఆయన దేవుని సన్నిధికి తేబడ్డాడు. దేవుని సన్నిధిలో ఏలీని చూస్తూ పెరిగాడు. ఏలీ ప్రార్థన, ఏలీ విశ్వాసం, ఏలీ దర్శనం, ఏలీ యాజకత్వం, ఏలీ దేవునితో ఉన్న ఆ పరిశుద్ధమైన విషయాలు చూస్తూ పెరిగిన వాడై ఉన్నాడు. సమూయేలు పెద్దవాడు కాగా అనే మాట ప్రియ దేవుని బిడ్డలారా, వయసు రీత్యా పెద్దవాడు కాదు. సమూయేలు వయసు రీత్యా పెద్దవాడు కాదు. పెద్దవాడు అవటం అంటే మానసికంగా పెద్దవాడు అవ్వాలి, ఆత్మీయంగా పెద్దవాడు అవ్వాలి, ఆలోచనలో పెద్దవాడు అవ్వాలి, ప్రవర్తనలో పెద్దవాడు అవ్వాలి. అలాగే ఇతరులను గ్రహించి తప్పప్పులు తెలుసుకొని శ్రేష్టమైన దానిని గ్రహించుటలో పెద్దవాడు అవ్వాలి. దేవుని బిడ్డలారా, బాలుడైన సమూయేలేమో అభివృద్ధి అవుతూ ఉన్నాడు. కానీ ఏలి ఏలి బిడ్డలు ఏమైపోతున్నారంటే బలహీనమైపోతూ ఉన్నారు. పన్నెండవ వచనంలో ఏమంటాడంటే ఏలీ కుమారులు చెడిపోయారు అన్నాడు. దుర్మార్గతలోనికి వెళ్ళిపోయారు. యాజకుని బిడ్డలో దేవుని మందిరంలో ప్రార్థన చేయవలసిన వారు, విశ్వాసంలో ఎదగవలసిన వారు, పరిశుద్ధతలో దేవుని పోలికలో నడవవలసిన వారు. తండ్రి ప్రార్థనా పరుడు, తండ్రి యాజకుడు, తండ్రి నిత్యము దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేవాడు. అయితే అలాంటి స్థితిలో దేవుని బిడ్డలారా, ఏలీ కుమారులు ఏంటంటే దుర్మార్గులైపోయారు. ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, దేవునికి వ్యతిరేకంగా నిలబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వారు చేసిన చెడ్డ కార్యములు దేవుని దృష్టికి చేరినవి. దేవుని బిడ్డలారా, మనుషునికి మనుషునికి ఏదైనా తేడా వస్తే దేవుడు విచారణ చేస్తాడు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే దేవుని దగ్గర వీళ్ళు వ్యతిరేకంగా నిలబడ. యాజకత్వం చేయాలి అంటే అతను చాలా పరిశుద్ధుడై ఉండాలి, నీతి కలిగిన వాడై ఉండాలి, దేవుని యొక్క అభిషేకమును కలిగిన వాడై ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, అన్య అగ్నిని తీసుకొచ్చిన నాదాబు అబీహులు దేవుని సన్నిధిలో లయమైపోతారు. పడిపోతున్న నిబంధన మందసమును పట్టుకోపోయిన ఉజ్జియా మరణిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, నేను రాజును కదా, నేను కూడా యాజకత్వం చేస్తానని ప్రియ దేవుని బిడ్డారా దేవాలయంలోనికి అక్రమంగా సొరబడిన ప్రియ దేవుని బిడ్డారా ఒక రాజుకి కుష్ఠరోగం వస్తుంది. దేవుని సన్నిధి చాలా పరిశుద్ధమైనది, నీతి కలిగినది. దేవుని సన్నిధిలోకి వస్తున్న మనం మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని లేఖనం సెలవిస్తుంది. దేవుని బిడ్డారా, భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసములో మనం ఎప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉండాలి. ఇక్కడ ఏలీ బలహీనమైపోయాడు, ఏలీ బిడ్డలు బలహీనమైపోయాడు. కానీ బాలుడైన సమూయేలు ఆయన దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుతూ ఉన్నాడు. దేవుని బిడ్డారా, ఒక మనిషి ఆర్థికంగా అభివృద్ధి అవ్వాలని, ఆత్మీయంగా అభివృద్ధి అవ్వాలన్నా, లోకంలో ఘనమైన కార్యాలు చూడాలన్నా చెయ్యాలన్నా రెండు మనకు కావాలి. ఒకటి దేవుని దయ ఉండాలి, రెండోది మనుషుల దయ ఉండాలి. మనుషుల దయ లేకుండా ఒక మనిషి విజయాన్ని చూడలే. మనం ప్రతి మనిషిని శత్రువులాగా చూసి లోకాన్ని తృణీకరించి లోకముతో మాట్లాడకుండా ఉంటే నీ అభివృద్ధి ఆగిపోయింది. అట్ the same time దేవుని బిడ్డారా, నీవు దేవునితో సంబంధం కలిగి ఉండాలి. నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన నీ వాక్య నీ యొక్క ఆరోగ్యానికి ఆయన కాపుదల ఇవ్వగలడు. ఆయన దేవుని నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు నీ ఆర్థిక స్థితిని మెరుగుపరచగలడు. నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు నీకు ఏ తక్కువ కానివ్వడు, ఉన్నతమైన స్థితిలోనికి ఆయన చేర్చేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డారా, ఏలీ కుమారుడేమో బలహీనమైపోతున్నాడు, సమూయేలు పెద్దవాడయ్యాడు. ఏలీ కుమారుడు కూడా పెద్దవాడయ్యారు, భక్తిహీనతలోనికి వెళ్ళిపోయారు, శాపాలు తెచ్చుకున్నారు. కానీ సమూయేలైతే ఎదిగాడు, కానీ దేవుని కృప పొందుకున్నాడు, దేవుని దీవెన పొందుకున్నాడు, దేవుని స్వరాన్ని విన్నాడు, దేవుని కార్యాలు చూడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక మనిషి ఎదగటం అంటే అది దేవునిలోనే ఎదగాలి. ఎదిగాడు, అతడు గొప్పోడయ్యాడు, అతనికి వివాహం, ఇది ఎదగటం కాదు. ఎదగటం అంటే ఏంటి? మానసికంగా ఎదగాలి. ఎదగటం అంటే దేవుని కార్యాలు అర్థం చేసుకునేలాగా ఎదగాలి. ప్రార్థన చేస్తున్నాడు, విశ్వాసంలో ఉన్నాడు, దేవునిలో ఉన్నాడు, ఆయన ప్రవక్తగా దేవుడు ఎన్నుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రభు సన్నిధిలో నీవు నమ్మకంగా ఉంటే, ఈజిప్ట్ దేశంలోనికి బానిసగా వెళ్ళిన యోసేపును రాజుని చేశాడు యేసయ్య.
ఒక గొర్రెల కాపరిని తీసుకొచ్చి రాజును చేశాడు యేసయ్య. నువ్వు నిలబడితే, నువ్వు నిలబడితే నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని ఆయన వాడుకోగలడు, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలడు. అది వాక్యమై ఉన్నది. వాక్యమును ఎవరు వెంబడిస్తారో వారి పట్ల యేసయ్య గొప్ప కార్యం చేశాడు. దేవుని బిడ్డలారా, అర్హతను ఎప్పుడు కూడా యేసయ్య చూడు, అర్హతను ఎప్పుడు కూడా చూడు. ఆయన నీ యొక్క స్తోమతను చూడు, నీ యొక్క పరిస్థితిని చూడు, నీ అందమును చూడు. ప్రభువా నీవు నాకు కావాలి అని నీవు అడిగిన బట్టే నీ లోట్లన్నిటిని ఆయన తీసివేసే దేవుడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరెవరు అని ఆయన అడగలేదు. అమ్మా నీకేం కావాలి, నువ్వు నమ్ముస్తున్నావా, ఆమేన్ హల్లెలూయా అని అడిగి ఆ అవసరతలు తీరుస్తూ వచ్చాడు. కానీ యేసయ్య వాళ్ళ యొక్క ఆర్థిక స్టేటస్ను బట్టో, ఒక రంగును బట్టో, కులాన్ని బట్టో, ప్రాంతాన్ని బట్టో, జాతిని బట్టో ఆయన దీవించాలి. దేవుని బిడ్డారా, ఈ లోకంలో మనం నిరాదరణకు గురైపోయాం, వేదన కలిగి ఉన్నాం. అలాగే దేవుని యొక్క ఆశీర్వాదం చూడలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఎటు నుంచి పొందుకోవాలో తెలియని ఒక కన్ఫ్యూజన్ లో మనం ఉన్నాం. కొంతమంది మందిరంలో ఎలా ఉంటారంటే, ఒక వ్యక్తి భోజనానికి వెళ్ళాడు, ఒక లైన్ లో మొదట కూర్చున్నాడు, వడ్డించేవాడు అటు నుంచి వడ్డించుకుంటూ వచ్చాడు. ఇతని దగ్గరకు వచ్చేపాటికి ఆగిపోయింది. ఆ తర్వాత ఇతను ఆ ఓర్పు పట్టలేక లేచిపోయి మరలా ఏం చేశాడంటే ఇంకొక లైన్ లో అటుపక్క కూర్చున్నాడు, అటు నుంచి వడ్డిస్తున్నారు కదా అని. ఈసారి ఏం జరిగిందంటే అతనికి ఇటుపక్క నుంచి వడ్డించడం మొదలు పెట్టారు. అక్కడికి వెళ్ళేపాటికి అక్కడ అయిపోయింది. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దగ్గర వెళ్తే అక్కడ ఎలా జరిగింది, ఈసారి ఇక్కడ ఈ పక్క కూర్చుంటే ఇక్కడ ఎలా జరిగింది అని మధ్యలో కూర్చున్నాడు. మధ్యలో కూర్చుంటే ఈసారి ఇద్దరు వడ్డీయటానికి వచ్చి ఒకళ్ళు ఇతను విడిచిపెట్టి అటు నుంచి వడ్డించుకుంటూ వెళ్ళారు, ఇంకొకళ్ళు ఇతను విడిచిపెట్టి ఇటు నుండి వడ్డించుకుంటూ వెళ్ళిపోయాడు. మధ్యలో కూడా అలాగే మిగిలిపోయాడు. దేవుని బిడ్డలారా, ఇదేంటి ఇలా జరిగింది? అటుపక్క కూర్చుంటే అక్కడ అలా జరిగింది, ఇటువైపు కూర్చుంటే ఇక్కడ ఎలా జరిగింది, మధ్యలో కూర్చుంటే ఇలా జరిగింది ఏంటని అనుకునే లోపు మూడో వ్యక్తి వచ్చి ఆయన చేతిలో ఏదో పెట్టాడు. ఆయన చేయి తీసి చూస్తే కదా పళ్ళు తోముకునే పుల్ల ఒకటి చేతిలో పెట్టారు. అతని చేతిలో ఏది టూత్ పిక్ ఉంది, పళ్ళు ఏది క్లీన్ చేసుకునే పుల్ల ఉంది. దేవుని బిడ్డలారా, సరైన రీతిగా, సరైన క్రమంలో, సరైన పద్ధతిలో నువ్వు భక్తి చేయకపోతే నీకు మిగిలేది పొల్లే. ఆమె కంగారు పడకూడదు, కంగారు పడకూడదు. కొంతమంది అలాగే చేస్తూ ఉంటారు, కొంతమంది అలాగే చేస్తూ ఉంటారు. ఏడో ఒక నాలుగు రోజులు చూస్తారు, కుదరకపోతే ఇంకొక చోటుకి వెళ్తారు. అక్కడ ఒక నాలుగు రోజులు చూస్తారు, కుదరకపోతే ఇంకో చోటుకి వెళ్తారు. అక్కడ ఒక నాలుగు రోజులు చూస్తారు, కుదరకపోతే ఇంకో చోటుకి వెళ్తారు. దేవుని బిడ్డలారా, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. నాకు ఇష్టమైన మాట ఏంటంటే, ఆదరణ నువ్వు అక్కడే ఉండు అని అంటావు. దేవుని బిడ్డలారా, ఇరవై ఒక్క సంవత్సరాలు బానిసత్వం వల్ల యాకోబుని దేవుడు దీవించడానికి కారణం అదే.
ఏడు సంవత్సరాలు ఓర్పు పట్టాడు, అయినా ఉన్నాడు. మరలా ఏడు సంవత్సరాలు ఓర్పు పట్టాడు, అయినా ఉన్నాడు. మరలా ఏడు సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు ఓర్పు పట్టాడు. యేసయ్య గొప్పవాడు. ఎక్కడ అడుగు పెట్టాడో అక్కడే యాకోబుని దీవించటం మొదలు పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దీవించబడటానికి నీ ఓర్పు కూడా కారణం. కొంతమంది అద్భుతంగా వంట చేసుకుంటారు, చక్కగా ఇది చేసుకుంటారు. ఈ రోజు అది ఇది అది ప్లాన్ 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 అనిగా వంట చేసుకుంటారు. కానీ తినాల్సి వచ్చేప్పటికి ఏమైందో తెలుసా? ఏదో ఒక డిస్టర్బెన్స్ అయ్యి గొడవ అయిపోయి ఎవరు తినకుండా మొత్తాన్ని తీసుకెళ్ళి పడేసేస్తారు. ఒక దౌర్భాగ్యమైన స్థితి. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. మన ప్రభువులో ఉంటున్న ప్రభు కృప మనతో కూడా ఉన్నది. ఆయన ఖచ్చితంగా నీకు ఒక రోజు ఉన్నది. ఆ రోజు నిన్ను కలుసుకుంటాడు. నీ దగ్గర కృప వస్తుంది, నీ దగ్గరకు మేలు వస్తుంది, నీ దగ్గర దీవెన వస్తుంది, నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీవు ఏది కావాలనుకుంటావో అది నీకు ఇచ్చే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఓర్పుతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి. సమూయేలు కంగారు పడలేదు, సమూయేలు కంగారు పడలేదు. అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. ఏలీ ఏ ప్ర-, ఏలీ ఏ ప్రార్థన చేశాడో అలాగే ప్రార్థన చేస్తున్నాడు. ఏలీ ఎలాగ నమ్మకంగా ఉంటున్నాడో అలా ఉంటున్నాడు. ఏలీ దేవుని మందిరములో యాజకత్వ విధానాన్ని నేర్చుకుంటూ ఉన్నాడు. ఏలీ పిల్లలేమో లోకాన్ని నేర్చుకుంటున్నాడు. సమూయేలు ఏలీని నేర్చుకుంటున్నాడు. ఏలీ కుమారులు లోకాన్ని వెంబడిస్తున్నారు, కానీ ఏలీ ఇంట్లో ఉన్న సమూయేలు దేవుణ్ణి వెంబడిస్తున్నాడు. సీనియర్ ఆయన అడగడు, ఇప్పుడు వచ్చి యేసయ్య నాకు కావాలంటే నిన్ను కూడా ఆయన దీవించగలడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన కృప మనతో ఉన్నదండి. ఆయన కృప మనతో కూడా ఉంది. ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుందండి. ఆయన కోపడితే జస్ట్ నిమిషం, కానీ ఆయన ఆయుష్ దీర్ఘకాలం ఉంటుంది. ఆయన దయ, ఆయన కృప తరతరాలకు, పిల్ల పిల్ల తరాలకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ఈ యొక్క మందిరములో దేవుని పనిని చేయటానికి ఒక సరైన వ్యక్తి కోసం దేవుడు వెతుకుతూ ఉన్నాడు. మూడు పద్నాలుగు ఒకసారి చూడండి, మూడు పద్నాలుగు. కాబట్టి ఏలీ ఇంటి వారు దోషమునకు బలి చేతనైనను నైవేద్యము చేతనైనను ఎప్పటికీ ప్రాయశ్చిత్తము చేయబడదు. వినండి, ఎలాంటి స్థితిలోకి వెళ్ళాడంటే, ఏ మనిషి అయినా వంద సార్లు తప్పు చేసినా నూట ఒకటోసారి ప్రార్థన చేస్తే యేసయ్య క్షమిస్తాడు.
ఎందుకు? తెలియక చేశారు గనక. దేవుని బిడ్డారా, వంద మందిని చంపి యేసయ్య దగ్గరకు వచ్చిన కత్తి పక్కన పడేసి యేసయ్య క్షమిస్తాడు. కానీ ఇక్కడ వీళ్ళతో అంటున్నాడు, వీళ్ళిద్దరు కన్నా డేంజర్ అయిపోయారు వీళ్ళిద్దరు. ఏలి కుమారుల పరిస్థితి ఎలా ఉందంటే, బలి చేతనైనను నైవేద్యము చేతనైనను వారి పాపాలు క్షమించబడవు. అంటే వారి ప్రార్థన ఆలకించడు. దేవుడు వారికి శిక్షను నియమించాడు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకు రాగా ఇంచుమించుగా నాలుగు వేల మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత దేవుని బిడ్డారా, ఏలి ఆలోచన వచ్చింది, మనము ఓడిపోతున్నాం, ఏం చేయాలి అని ఆలోచన చేసి దేవుని బిడ్డారా, నిబంధన మందసాన్ని వారి మధ్యలోనికి తీసుకురావడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఎక్కడో ఉన్న నిబంధన మందసాన్ని ఇశ్రాయేలు మధ్యలోనికి తీసుకొని వచ్చారు. మధ్యలోనికి తీసుకొస్తున్న సమయంలో ఒక ఉత్సవం జరుగుతుంది. ప్రార్థన, విజ్ఞాపన, స్తుతి, కేకలు, రోదన పెడుతూ ఉన్నారు. ఈ రోదన శత్రువులైన ఫిలిష్తీయులకు వినబడింది. ఇశ్రాయేలు రోదన ఏంటి? ఇశ్రాయేలు ఆనంద కేకలేంటి? ఇశ్రాయేలు ఈ స్తుతి ఎందుకు అని అంటే అక్కడ వాళ్ళు అనుకున్నమాట, అయ్యా లాస్ట్ టైం మన యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోయారు, ఇప్పుడు వాళ్ళు గెలవటం కోసం మందసాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు అని. ఫిలిష్తీయులకు భయం వేస్తారు. భయం వేసి ఇశ్రాయేలు దేవుడు గొప్పవాడు, ఇశ్రాయేలు దేవుడు శ్రేష్ఠుడు, ఇశ్రాయేలు దేవుడు ఘనమైన వాడు. తెలుసా, ప్రపంచంలో ప్రభావము కలిగిన దేవుడు యేసయ్య. అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వాడు యేసయ్య. ఆశీర్వదపోయి మేలులతో ఆయన నింపగలిగిన వాడు అయి ఉన్నాడు. నింపగలిగిన మనకు అది అర్థం కావాలి. మనం అనుకుంటాము మన ప్రార్థనలో యేసయ్య అర్థం చేసుకోవట్లేదు అనుకుంటాం, మన ప్రార్థనలు ఆయన వింటలేదు అనుకుంటాం. ఆమేన్. నాతో ఉన్నాడా? నేనా నేను చెప్పనా, నీ ప్రతి ప్రార్థనకి యేసయ్య జవాబు. దేవుని బిడ్డారా, వారి మందసాన్ని తీసుకొచ్చి వారి మధ్యలో ప్రతిష్ఠించి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళితే జరిగిన విషయం ఒకసారి చూస్తారా?
ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి.
ఆ యుద్ధము చేయగా ఇశ్రాయేలులు ఓడిపోయి ఆ
అప్పుడు అత్యధికమైన వధ జరిగెను.
ఆ
ఇశ్రాయేలులో ముప్పది వేల కాల్బలము కూలెను.
చాలా జాగ్రత్తగా గమనించారు. ఎందుకండి దేవుని బిడ్డారా, రాత్రి ఇది చదువుతూ ఉన్నప్పుడు ప్రభువా, వారు మొట్టమొదటి ఓడిపోయారు. ఓడిపోయిన వారు నిబంధన మందసాన్ని తీసుకొచ్చి వారి మధ్యలో పెట్టుకున్నారు. యేసయ్య మందసం ఉంటే విజయం వస్తుంది, విజయం వస్తుంది అని తెచ్చుకొని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మొదటి యుద్ధంలో నాలుగు వేల మంది చనిపోతే నిబంధన మందసం వాళ్ళ మధ్యలోకి వచ్చినప్పుడు ముప్పై వేల కాల్బలం చనిపోయారు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుని బిడ్డ, ఆ యుద్ధ భూమిలో నుంచి ఒక వ్యక్తి పరుగున ఏలీ దగ్గరికి వచ్చాడు. ఏలీ అడుగుతున్నాడు, యుద్ధములో ఏం జరిగింది? ఏలీ అనుకుంటున్నాడు, మందసం వచ్చింది, నైవేద్యం వచ్చింది, ఆరాధన వచ్చింది, దేవుడు మాకు తోడుగా ఉంటాడు అనుకున్నాడు. కానీ మొదటి పద్నాలుగులో ఏం చేశావు? నైవేద్యము చేతనైనను బలి చేతనైనను వారిని నేను విడిపించను. ఏమండి, దేవుని ఉగ్రత వస్తే ఏ ప్రార్థనకు కూడా జవాబు రాదు. ఆయన మన మీద కోపపడక ముందే, మన మీద ఆయన కన్నెర చేయకముందే, ఆయన మాటకు నువ్వు లోపడితే నీ బిడ్డలు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా దేవుడు మారుతాడు. లోపడాలి, లోపడాలి. లోపడితే నీకు దీవెన, లోపడితే ఆశీర్వాదం, లోపడితే మేలు, లోపడితే ఆరోగ్యం, లోపడితే సంపదలు దేవుడు నీకు ఇచ్చేవాడయ్యాడు. ఆయన అనుకున్నాడు మందస్సు వచ్చింది, అంత క్షేమం అనుకున్నాడు. కానీ వచ్చిన వాడు దేవుని బిడ్డారా, అతడు మాట్లాడుతున్న మాట, అక్కడ నీ ముప్పై వేల మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళలో నీ ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. భయమేసి దేవుని బిడ్డారా, ఏలి తన కుమారులు ఇద్దరు దేవునికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు ఒకరోజు తండ్రి కుటుంబంలో వాళ్ళని కూర్చోబెట్టారు. మీ పద్ధతి మార్చుకోండి అని ఏలి తన కుమారులు ఇద్దరికి ఇంట్లో కూర్చోబెట్టి చెప్పారు. ఆ కుమారులు వినాలి, కానీ వినకుండా వాళ్ళ విధానంలో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన కారణమున నాలుగు వేల మంది చనిపోయారు, ముప్పై వేల మంది చనిపోయారు, ఏలి కుమారులు చనిపోయారు, ఏలి కుమారులు చనిపోయారు. ఏలి కూడా పీఠం మీద నుంచి వెనకకు పడి మెడరిగి చనిపోయాడు. ఇద్దరు పాపం, ఇద్దరు వ్యతిరేకత, ఇద్దరు దేవునికి అవిధేయులుగా ఉండటం వల్ల జరిగిన నష్టము నాలుగు వేలు, ముప్పై వేలు, ముగ్గురు ఇద్దరు కుమారులు తండ్రి హతులైపోతూ వచ్చారు. లోకంలోనికి వెళుతున్నప్పుడు నీ ఆత్మ నిన్ను గద్దిస్తుంది. నువ్వు అబద్ధం ఆడుతున్నావు జాగ్రత్త, నువ్వు లంచం తీసుకుంటున్నావు జాగ్రత్త, నీ సంపాదన అక్రమము జాగ్రత్త, నీవు దేవునికి వ్యతిరేకంగా నిలబడుతున్నావు జాగ్రత్త. ఒక దశ దాటిన తర్వాత ప్రార్థన దేవుడు ఆలకించాల, బలులు దేవుడు ఆలకించాల, నైవేద్యములు ఆయన ఇష్టపడలా. జరిగిన నష్టం జరిగిపోయింది. ఇలాంటి స్థితిలో బాలుడైన సమూయేలు తను ఎదిగి పెద్దవాడాయను. కొన్ని రోజులు మాత్రమే తల్లి పెంచింది. అతను ఏం చెప్పి పెంచిందో తెలియదు, ఏం చెప్పి పెంచిందో తెలియదు, కానీ మొత్తాన్ని దూరం అయిపోయాడు, ప్రజలకు దూరం అయిపోయాడు. యాజకులు పిల్లలు చూసినా కూడా వారు వ్యతిరేకంగా వాడి చర్యలు ఫాలో అవ్వలేదు, యాజకుడు కూడా ఫాలో అవ్వలేదు, అతడు దేవుణ్ణి ఫాలో అయ్యాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు సమూయేలు పొందుకున్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు మేలు చూడాలి అంటే నీవు ఎవరిని వెంబడించాలి? యేసయ్యను చూడాలి, యేసయ్య వైపు చూడాలి, ఆయన్ని నేర్చుకోవాలి. మనుషుల్ని వెంబడిస్తే వారి నడవడిక తేడాగా ఉండొచ్చు. మనుషులు వెంబడిస్తే వాళ్ళు నిన్ను మిస్యూజ్ చేయొచ్చు. మనుషులు వెంబడిస్తే నువ్వు వెళుతున్న మార్గాన్ని వాళ్ళు మార్చవచ్చు. కానీ యేసయ్యను వెంబడిస్తే అద్భుతమైన మేళ్లతో దేవుడు నిన్ను మనం దేవునితో నడవాలి, దేవునితో ఉండాలి. సహవాసాలు కాదు, సహవాసాలు కాదు. మన దేవునితో ఎప్పుడైతే నడుస్తామో యేసయ్య మనలను మన కుటుంబాలను ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. దేవుని బిడ్డలారా, పరిస్థితులన్నిటినీ చక్కబెట్టి ఉన్నతమైన విజయం ఇచ్చేవాడై ఉన్నాడు. అతడు దేవుని మందిరంలో ఉన్నాడు కానీ అజాగ్రత్తగా ఉండలేదు, ప్రార్థనతో ఎదుగుతూ వచ్చాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా వినండి. అనేక నష్టాలు ప్రజలు చూశారు, యాజకుడు చూశాడు, యాజకుని పిల్లలు చూశారు. కానీ సమూయేలు మాత్రం వర్ధిల్లుతూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, లోకం వైపు చూసిన నాళ్ళు నువ్వు అలాగే ఉండిపోతావు. కానీ యేసయ్య వైపు చూడు, అద్భుతమైన మేళ్లతో ఆయన నింపేవాడై ఉన్నాడు. విశ్వాసముతో నిలబడాలి, విశ్వాసంతో నిలబడాలి. ఎప్పుడైతే నీవు సంఘంలో విశ్వాసంతో నమ్మకంగా పరిశుద్ధంగా దేవునితో ఉండటానికి ఇష్టపడతావు, దేవుడు అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభు మన జీవితంలో ఇచ్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలు దావీదును అభిషేకించారు. సమూయేలు అధికారము కలిగిన వాడు. సమూయేలుకు దేవుడు దీర్ఘదర్శి అని పేరునిచ్చాడు. అంత గొప్ప ప్రవక్తగా ఆయన ఎదిగిన వాడై ఉన్నాడు. దేవుని బిడ్డ, విశ్వాసంతో నిలబడాలి. నీకు కలిగినది లేక నువ్వు పట్టుకున్నదాన్ని నమ్మకంగా పట్టుకో. దేవుడు దానిని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాడు. అది మార్టిన్ లూథర్ పట్టుకున్నాడు. ఆ వాక్యం అతన్ని అద్భుతమైన ఆశీర్వాదకరంగా మార్చింది. దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని నమ్మాను, అది విశ్వాసముగా మార్చబడెను. ఉన్నతమైన స్థితిలోనికి అబ్రహామును దేవుడు తీసుకెళ్ళాడు. ఇస్సాకు ఆయాడు పంట వేశాను, నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు. యాకోబు ఆ రాత్రి దేవునితో పోరాడాను, ఇశ్రాయేలుగా మార్చబడాను. నీకు కలిగినది, నీకు దొరికినది ఏదైనా సరే గట్టిగా పట్టుకో. నువ్వు సాక్ష్యం చెప్పాలా? ఆ టాలెంట్ నీకు ఇస్తే దాన్ని పట్టుకో. జీవితాంతం ఎవరితో ఒకరు సాక్ష్యం చెప్తూ ఉండవు. దాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు పాటలు పాడతావా? ఎక్కడున్నా ప్రభువుని మహిమపరచు, దాన్ని బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు దేవుని బిడ్డలారా పరిచర్య చేస్తావా? గట్టిగా పట్టుకో, దాన్ని నుంచి దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు ఏ టాలెంట్ ఇస్తే అక్కడ నిలబడు.
జారిపోకూడదు, నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి. నేను ఎప్పుడు అదే కోరుకుంటాను, నేను ఎప్పుడు అదే కోరుకుంటాను. ఒకవేళ సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ ఆపాల్సి వస్తే ఇంకొకళ్ళు రెడీ చేసుకోవాలి, కీబోర్డ్ ఆపాల్సి వస్తే ఇంకొకళ్ళు రెడీ చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నేను వాక్యం ఆపాల్సి వస్తే ఇంకొకళ్ళు రెడీ చేసుకోవాలి, పరిచర్య ఆపాల్సి వస్తే శిష్యులను రెడీ చేసుకోవాలి. కానీ ఇవేమి చేయకుండా దేవుడు నీకు ఇచ్చిన పనిని ఎక్కడా కూడా పక్కన పెట్టకూడదు. నువ్వేమైనా చెయ్యి. ఒకవేళ ఇవేమీ నాకు కుదరట్లేదయ్యా, నేను ఉదయాన్నే సంఘ బిడ్డలందరి కోసం నా జీవితాంతం ప్రార్థన చేస్తాను. నిబంధన తీసుకో. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, నిబంధన చేసుకున్న వారిని దేవుడు దీవించుకున్నాడు. ఆమేన్. పనిలో, తన పనిలో నిపుణత కలిగిన వారిని యెహోవా ఆశీర్వదించును. ఇక ముందు కూడా ఉన్నతంగా నడిపించు. ఆశ కలిగి ఉండండి, వెనక్కి వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు. నీ పనేదో, నీకు ఏది అప్పగించాడో అక్కడ నమ్మకంగా ఉండు. ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా వినాలి, వింటే దీవించబడతారు, వింటే దీవించబడతారు. సమూయేలు గ్రహిస్తూ వెళ్ళాడు. తను అనుకున్నది ఏంటంటే ఏళ్ళలాగా ఉండకూడదు, ఏళ్ళలాగా మాట్లాడు, ఏళ్ళలాగా ప్రవర్తించకూడదు, నేను ప్రత్యేకంగా ఉండాలనుకున్నాడు. అద్భుతమైన మహిళతో నింపబడ్డాడు. ఆమేన్. నాతోనే ఉన్నారా? నిలబడండి. మీరున్న స్థలంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మనం ఎప్పుడైతే ఉంటామో, నా గద్దింపు మాట ప్రేమ విని వెంబడించి బాగుపడిన వాడు ఉన్నారు. విశ్వాసంతో నిలబడండి. చాలా మంది నాకు కొద్దిగా దూరంగా పెంచడానికి చూస్తారు పిల్లల్ని. అలా చేయొద్దు. ఆమేన్, హల్లెలూయా. అలా చేయొద్దు. అలా చేయటం ఆశీర్వాదకరం కాదు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే పెరుగుతారో దేవుని కృపకు వారు పాత్రలు. ఆమేన్. విశ్వాసంతో నిలబడాలి. ఏ గైడెన్స్ లేదు, ఏ టీచర్ లేదు. సమూయేలు దేవుని వెంబడించడానికి ఆయన కాలేజీలో చదవాల, స్కూల్లో చదవాల, ఆయన మాస్టారు చూడాల. ఎందుకంటే మాస్టారు కరెక్ట్ గా లేరు, పిల్లలు కరెక్ట్ గా లేరు. కానీ సమూయేలు ఒక్కడే పరిశుద్ధంగా పెంచబడ్డాడు. ఎందుకంటే ఆయన దేవుని మందిరంలో యాజకత్వం చేస్తూ వచ్చాడు. దేవుని చూశాడు. యాజకుడు పిల్లలు, యాజకుల్ని, మందిరాన్ని, ప్రజలను చూడలేదు. భక్తిలో దేవుని బిడ్డలారా, నీవు విశ్వాసంగా ఉండాలి అంటే, నీవు మేలు చూడాలి అంటే యేసయ్య వైపే చూడాలి. యేసయ్యతో ఎప్పుడైతే నువ్వు నడుస్తావో లోకంలో ఉన్నాయన్నీ పక్కకి వెళ్తాయి. యేసయ్యతో వెళతావు, శ్రమలు పోతాయి, వేదన పోయిద్ది, రోగం పోయిద్ది, బలహీనతలు పోతాయి, ఆటంకాలు పోతాయి. ఉన్నతమైన స్థితిలోనికి యేసయ్య తీసుకు.
విశ్వాసంతో నిలబడండి. సామి సమూయేలు పెరిగి పెద్దవాడయ్యాడు. ఆత్మీయంగా మనం దేవుని మందిలో ఉంటున్నాం. దేవుని సన్నిధిలో ఉన్న నీవు ప్రియ దేవుని బిడ్డలారా పెరిగి పెద్దవాడు అవి అవ్వాలి అంటే విశ్వాస పరిణామ క్రమాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. వాక్య సంబంధమైన జ్ఞానాన్ని సంపాదించాలి. మనం వాక్యాన్ని సంపాదించాలి. వాక్య సంబంధమైన జ్ఞానాన్ని సంపాదించాలి. వాక్యము నువ్వు కలిగి ఉంటే రోగం వస్తే బలహీన పడవు, అప్పు వస్తే బలహీన పడవు, ఒంటరితనంలో బలహీన పడవు, వేదనలో బలహీన పడవు, శిక్ష వచ్చినా బలహీన పడవు. ఎందుకంటే యేసయ్య నీతో ఉన్నాడు. విశ్వాసంతో నిలబడండి. ఏ శ్రమైనా ఆయన ఖచ్చితంగా తీసివేస్తాడు. ఉన్నతమైన స్థితిలో నిలబడతాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప కలిగిన వాడా నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయకాలాన్ని బట్టి నాయన నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సమూయేలును దర్శించి రానున్న దినాలలో ఒక గొప్ప కార్యాన్ని చేస్తానని చెప్పిన దేవా, అతడు పెరిగి పెద్దవాడై నీ సేవలో బహుబలంగా వెళుతూ ఉన్నాడు. యాజకుని పిల్లలు దేవునికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు సమూయేలు నీతిమంతుడిగా ఉన్నాడు. యేసయ్య, ఇక్కడున్న ప్రతి వారిని మీరు దర్శించండి. నీ దగ్గరికి వస్తే కేవలం నమ్మకత్వం, విశ్వాసం మాత్రమే చూస్తారు. సమూయేలు లాంటి విశ్వాసం, సమూయేలు లాంటి ప్రవర్ పరిపక్వత, సమూయేలు లాంటి సమర్పణ, సమూయేలు లాంటి ఎదుగుదల ఇక్కడ ఉన్న వారందరికీ మీరు అనుగ్రహించండి. పేరు పేరున దీవించమని ప్రార్థనలో నాయన వారు ఎదుగుతూ అద్భుతమైన ఆశీర్వాదాలు చూసే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.